హాయ్ అండి, అందరికీ నమస్తే. జెస్టీ కిచెన్ మ్యాజిక్కి స్వాగతం. ఈరోజు budget friendly high protein lunch box వచ్చేసి జస్ట్ రూపీస్ థర్టీ నైన్లో filling lunch, healthy taste and perfect for weight loss కూడా. ఫాస్ట్గా ప్రిపేర్ చేయొచ్చు. No heavy oils, no costly ingredients. First వచ్చేసి Boiled egg tomato curry అండి. ప్రోటీన్ రిచ్గా ఉంటుంది ఈ కర్రీ. సెకండ్ వచ్చేసి గోధుమ ప్లెయిన్ ఉప్మా. ఇది డైజెషన్కి చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇంకా లాస్ట్ వచ్చేసి కీరా అండ్ క్యారెట్ స్లైసెస్, హైడ్రేటింగ్గాను ఉంటుంది, ఇంకా ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. ఇలాంటి బడ్జెట్ డైట్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయిల్డ్ ఎగ్స్తో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ టొమాటో ఎగ్ కర్రీ. నేను ఫైవ్ బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను, బాయిల్ చేశాను. బాయిల్ అయ్యాక వీటి పీల్ రిమూవ్ చేసి వీటికి చిన్న చిన్నగా స్లిట్స్ వేశానండి. లేదంటే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఎగ్స్ బర్స్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో సేఫ్టీ కోసం స్లిట్స్ వేయాలి. ఇప్పుడు కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి బాయిల్డ్ ఎగ్స్ని స్లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. జస్ట్ ప్లెయిన్ ఫ్రై చేశానండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. స్పైసెస్ ఏమీ యాడ్ చేయలేదు. ఇలాంటి ప్లెయిన్ ఎగ్ ఫ్రై టొమాటో కర్రీలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ నల్ల మిరియాలు, రెండు పచ్చిమిర్చి, వెంటనే ఒక పెద్ద సైజ్ ఆనియన్ని చాప్ చేసి ఇలా యాడ్ చేశాను. ఇప్పుడు ఒక ఇంచు చెక్క వేసి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేశాక ఇప్పుడు మనం మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. ముందుగా మనం మిక్సర్లో ఆరు నుండి ఏడు వెల్లుల్లి, ఒక ఇంచు అల్లం, అర టీ స్పూన్ నల్ల మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, మూడు ఎండుమిర్చీలు, రెండు టమాటాలు, కొద్దిగా కొత్తిమీర వేసి పేస్ట్ చేసుకోండి. మీకు అవసరమైతే ఇంకొద్దిగా నీళ్ళు పోసుకొనన్నా పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కుక్ అయిన ఆనియన్స్లో ఈ పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, స్పైసెస్ అంతా బాగా కలిసేదాకా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసినప్పుడే మనం రుచికి తగ్గట్టు సాల్ట్, పసుపు, కారం వేసి ఈ స్పైసెస్ మొత్తం ఫ్రై చేయాలి. మనకి స్పైసెస్ ఫ్రై అయ్యో లేవో ఎలా తెలుస్తాయి అంటే పైన ఆయిల్ అనేది కార్నర్స్లో ఇలా పైన తేలుతూ కనిపిస్తుందండి. ఇప్పుడు ఇందులోనే అర గ్లాస్ వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. కుక్ అయ్యాక ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలినప్పుడే బాయిల్డ్ ఎగ్స్ అనేవి యాడ్ చేయాలండి. బాయిల్డ్ ఎగ్స్ మొత్తం ఒక టూ మినిట్స్ దాకా కర్రీలో బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసి దించేసుకోవటమేనండి, అంతే అండి. ఇప్పుడు గోధుమ రవ్వ పర్ఫెక్ట్గా ఎలా కుక్ చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను ఒక కప్ తీసుకున్నాను. ఏ కప్పుతో గోధుమ రవ్వ తీసుకుంటున్నానో అదే కప్పుతో నీళ్ళు కూడా పోసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక గిన్నెలో మూడు కప్పు వాటర్ పోసుకున్నాను. చూడండి, ఇలా త్రీ కప్స్ వాటర్ పోసాక ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలండి.
వాటర్ ఇలా బాయిల్ అయినప్పుడే గోధుమ రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా గోధుమ రవ్వ వేసుకున్నాక స్పూన్ తీసుకొని ఇలా కింద అడుగు మాడకుండా ఇలా బాగా మిక్స్ చేయండి. ఇలా కలిపాక ఇప్పుడు హై ఫ్లేమ్లో కుక్ చేయండి. ఉప్మా కొంచెం చిక్కపడ్డాక ఫ్లేమ్ని స్లో చేయండి. వాటర్ మొత్తం అబ్జార్బ్ అయ్యాకే అప్పుడు లిడ్ పెట్టేసి ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయండి. అంతేనండి, గోధుమ రవ్వ అనేది పెద్ద ప్రాసెస్ ఏం కాదు. సేమ్ రైస్ ఎలా కుక్ చేస్తామో అలాగే కుక్ చేయాలి. కానీ ఏంటంటే వాటర్ అనేది మనం ఒక కప్పుకి త్రీ కప్స్ తీసుకుంటాం. నెక్స్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ రెసిపీ కోసం వెయిట్ చేయండి.